Hi guys, welcome to my channel Iravatha tech info. Rythu Bharosa ఎన్ని ఎకరాలకివ్వాలి? రైతు భరోసా రైతు బంధు ఎన్ని ఎకరాల వారికి అమలు చేయాలనే దానిపై వ్యవసాయ శాఖ ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టనుంది. ఇప్పటికే ఆదర్శ రైతుల అభిప్రాయం సేకరించిన అధికారులు మరింత మంది సలహాలు స్వీకరించనున్నారు. ప్రతి సహకార సంఘంలోని రైతుల ఆలోచనలు తీసుకోనున్నారు. ఐదు ఎకరాలు, ఎనిమిది, పది, పదిహేను, ఇరవై, ముప్పై ఎకరాల్లోపు ఎవరికి ఇవ్వాలనే దాన్ని ప్రతిపాదించి వారు ఏమనుకుంటున్నారో తెలుసుకుంటారు. ఆ తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇస్తారు. ఈ ప్రజా అభిప్రాయ సేకరణ ద్వారా సేకరించిన నివేదిక ఆధారంగా రైతు భరోసా ఎన్ని ఎకరాల వారికి ఇవ్వాలనేది నిర్ణయిస్తారు. ఒక రైతుగా మీరు చెప్పండి, ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలని మీరు కోరుకుంటున్నారు? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ చేయండి. మీ సందేహాలను కామెంట్ చేయండి. Subscribe my channel Iravatha tech info.